అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు సెప్టెంబర్ ఆరు నేను వాడను కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచ్చిన పరిశుద్ధ గ్రంథములో ఏసుక్రీస్తు యొక్క రెండవ రాకడ ఎంతో ముఖ్యమైన అంశం క్రొత్త నిబంధనలోని రెండు వందల యాభై అధ్యాయములలో మూడు వందల అరవై వచనములు ఈ అంశమును గూర్చినవే మరియు ఇరవై ఎనిమిది అధ్యాయములు కేవలం రెండవ రాకడను గూర్చినవే ఈ అంశము ఎంతో వివరంగా రాయబడింది పదే పదే ఈ అంశమును గురించి వివరించుట్లో దేవునిర్దేశం కలదు ఎన్నోసార్లు ప్రకటన మొదటి అధ్యాయంలో సమయము సమీపించినది అని చెప్పబడింది ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మూడవ వచనం ఇదిగో ఆయన మేఘారుడై వచ్చున్నాడు అవును ఆ మేన్ ఏడవ వచ్చిన నేను అల్ఫా ఒమేగా ఆదియు అంతమునై ఉన్నాను సర్వశక్తి గలవాడను ఎనిమిదవ వచ్చిన ప్రకటన గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం మనలను క్రీస్తు యొక్క రెండవ కొరకు సిద్ధపరచుట కొరకే మనం ఆయన కొరకు సిద్ధపడి ఉన్న అనేక అపాయములు అపవిత్రత మోసముల నుండి తప్పించబడగలం అనేక మంది ఈ అంశమును గురించి అనేక సిద్ధాంతములు మరియు బోధలను గూర్చినదేనని తలంచుటను బట్టి నిజముగా సత్యమును గ్రహించక ఎటువంటి ఆనందమును పొందరు ఈ అంశము నీవు బహుమానం పొందుటకు పరీక్షలో ఉత్తీర్ణం అగుట వంటిది కాదు ఇది నీకు సమృద్ధి అయిన ఆనందమును ఇచ్చును ఇవే విజయవంతమైన జీవితమునకు రహస్యం ఇది అపోస్తుడైన యోహానుకు ఎంతో నిరాశ నిరుత్సాహ పరిస్థితుల్లో ఉన్నప్పుడు దర్శన రీతిగా తెలుపబడేను మనమందరం కూడా నిరాశ లేక నిస్పృహలకు గురి అగుదము మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎల్లప్పుడూ మనల్ని నిరాశపరచును అపోస్తుడైన యోహాను ప్రభు యొక్క ప్రియమైన శిష్యుడు ఈ విషయం యోహన స్వార్తలో ఆరుసార్లు రాయబడెను ఈ శిష్యుడు దేవుని వాక్యం నిమిత్తము యేసుక్రీస్తు విషయమైన సాక్ష్యం నిమిత్తమును పద్మాసు ద్వీపములో చెరసాలయందు బంధించబడెను ఇది శిష్యుల గ్రాహ్యమునకు మించినదిగా ఉండెను అంత్యదినములయందు ఇలాగుననే జరుగును ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యయంలో రాయబడినట్లు శత్రువు ఉగ్రుడై దేవుని ప్రజల మీద దాడి చేయును ఆయన త్వరగా వచ్చుచున్నాడను జ్ఞానమును గూర్చిన గ్రహింపు ద్వారానే మనము జయమొందగలం దేవుడు యోహానుకు ప్రత్యక్షమైనప్పుడు అతడు ఎంతో నిరాశలో ఉండెను ప్రభు త్వరలో తిరిగి రానై ఉన్నాడని గుర్తు చేయబడినప్పుడు ఇంతకుముందు అర్థం కాని విషయమును ఆ దినమే గ్రహించగలిగాను మనము సహనమును కోల్పోవాల్సిన అవసరత లేదు మనము ఓపికతో కనిపెట్టిన యెడల ఆయన మహిమలో ప్రత్యక్షమైనప్పుడు మన ప్రతి ప్రశ్నకు జవాబు పొందేదము ఆ దినమున రక్షణ కార్యము సంపూర్ణముగా చేయబడి రక్షణ యొక్క గొప్పతనమును గుర్తించి రక్షకుని యొక్క గొప్పతనమును ఎరగదము ఆ దినం కొరకు మనం సిద్ధపడుట మనకు ఎంతో వింతైన సంతోష ఆనందమును కలిగించును ప్రైజ్ ద లాడ్